నమస్తే అండి, నేను రజాక్. హిందువులారా మేల్కోండి, కళ్ళు తెరవండి. ఆవును రేప్ చేసిన హిందువులు, గోమాత కదా తల్లిని రేప్ చేసిన హిందువులు అంటూ ఇప్పుడు ఒక వీడియో పెట్టినాడు Anvesh. చాలా బాధేసింది. మేకల్ని రేప్ చేసిన హిందువులు, కుక్కల్ని రేప్ చేసిన హిందువులు అని చెప్పి హిందూ సామాజిక మతానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరిని కూడా, ఒక్కడని కాదు ప్రతి ఒక్కరిని కూడా టార్గెట్ చేయడం జరిగింది. ఒక విషయం చెప్పదలుచుకుంటున్నా, కళ్ళు తెరవండి. మనం పుట్టకతో మనకు ఒక మతం అనేది వచ్చిద్ది, అది మనం పెట్టుకునేది కాదు, ఆటోమేటిక్గా మనకు వస్తుంది. ఇలాంటి వ్యక్తులు ఏ స్థాయికి దిగజారిపడ్డారంటే, భారతదేశంలో నూట యాభై కోట్ల మంది జనాభా ఉంటే దాంట్లో నూట ముప్పై కోట్ల మంది హిందువులు ఉంటే నూట ముప్పై కోట్లని అవమానించే విధంగా ఈ వ్యక్తి మాట్లాడడం జరుగుతుంది. హిందూ మతంలో ఒక పది మంది చీడ పురుగులు ఉన్నంత మాత్రాన అందరినీ ఒక ఘాటికి కట్టి మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఈ వ్యక్తి మాట్లాడతాం. భారతదేశంలో గోమాతని తల్లిగానే పూజిస్తారు హిందువులు. చెప్పే విధానం ఒకటి ఉంటది. భారతదేశంలో ఈ విధంగా దాడులు జరుగుతూ ఉన్నాయి యానిమల్స్ మీద, అంటే జంతువుల మీద కూడా కొంతమంది మూర్ఖులు దాడులు చేస్తూ ఉన్నారు, అత్యాచారాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చెప్పే విధానం ఒకటి ఉంటది. కానీ పర్టికులర్గా ఒక రిలీజియన్ని టార్గెట్ చేస్తా, పర్టికులర్గా ఒక మతానికి సంబంధించినటువంటి వ్యక్తుల్ని టార్గెట్ చేస్తా, అతను మాట్లాడుతున్నటువంటి మాటల దాడి ఏదైతే ఉందో మీకేమనిపించట్లేదేమో, నాకైతే చాలా చిరాగ్గా ఉంది. ఒక మతానికి సంబంధించినటువంటి వ్యక్తులే అలా చేస్తారా? వాళ్ళు మనుషులు కాదు, వాళ్ళు మనిషి జాతికి సంబంధించిన వాళ్ళు కాదు. ఆ ఎవరైతే ఆవు మీద దాడి చేసినారు, అత్యాచారం చేసినారు, మేకల మీద చేసినారు, జంతువుల మీద చేసినారు, కుక్కల మీద, ఏదైతే దాని మీద అంటున్నారు కదా, ఒక పది మంది పనికిమాలిన నూట నలభై కోట్ల మంది జనాభాలో ఒక లక్ష ఒక వెయ్యి మంది దరిద్రులు ఉన్నంత మాత్రాన దేశం మోగబోయినట్టు గొడ్డుపోయినట్టు కాదు కదా. ఈ వ్యక్తికి ఆ మాత్రం తెలియట్లేదా? హిందువులను అందరినీ ఉద్దేశించి ఎందుకు మాట్లాడుతున్నాడు? ఒక ఒక రకమైన వికృతమైన మైండ్ సెట్తో హిందూ మతం మీద, హిందువుల మీద, హిందూ ధార్మిక గ్రంథాల మీద, హిందూ విగ్రహాల మీద, హిందూ దేవతామూర్తుల మీద మాటల దాడి చేస్తూ ఉంటే నోరు తెరవకపోతే దీనంత దుర్మార్గం ఏమి ఉండదు. మన చుట్టుపక్కల ఇలాంటి సంఘటన, మనుషులు ఈరోజు మనుషులుగా లేరు, అది వాస్తవం. ఏ మతం అని కాదు, అది ఏ మతం అని కాదు. అక్రమ సంబంధాలు పెట్టుకుని ఇష్టం వచ్చినట్టుగా చేసుకుని చేస్తున్నారు. అది ఏ మత గ్రంథం కూడా చెప్పలేదు ఆ విధంగా పెట్టుకొని చావండి అని. ఏ మత గ్రంథం కూడా అక్రమ సంబంధాలు పెట్టుకోండి, అక్రమంగా తిరగండి అని చెప్పేసి ఏ మత గ్రంథం కూడా చెప్పదు. కానీ హిందువులు హిందువులు వారు పుట్టిన తర్వాత వాళ్ళకి ఆ మతం ఇవ్వడం జరిగింది. పుట్టుకతో తల్లిదండ్రులు పుట్టిన తర్వాత హిందువులు కాబట్టి ఆ మతం ఇచ్చినారు. వారు వేరే మతం అయి ఉండొచ్చు, వాళ్ళు నాస్తికులు అయి ఉండొచ్చు. నువ్వేమన్నా వాళ్ళ ఆధార్ కార్డులు చెక్ చేసినావా? ఎంతవరకు సమంజసం ఈ విధంగా హిందూ రిలీజియన్ని, హిందూ వ్యక్తుల్ని టార్గెట్ చేయడం? ఈ రోజున ఆ వ్యక్తి గరికిపాటి గారి మీద ఉన్నటువంటి కోపం అంటే గరికిపాటి గారు ఈ సమాజానికి చేసినటువంటి సేవ ఎంత గొప్పదో నాకు ఇప్పుడు అర్థమవుతా ఉంది. నాకు ఎప్పటి నుంచో గరికిపాటి గారి మీద ఒక పాజిటివ్ పాజిటివ్ అని కాదు, నేను చాలా సందర్భాల్లో నేను నేను లోలో ఉన్నప్పుడు ఆయన ప్రవచనాలు వింటా ఉంటాను, డల్గా ఉన్నప్పుడు కూడా ఆయన ప్రవచనాలు వింటా ఉంటాను. దాంట్లో మొహం దాంట్లో తప్పు చెప్పుకోవడానికి ఏం లేదు. ఎందుకంటే ఎక్కడ ఏది తగలాలో అది అక్కడ తగులుతూ ఉంటుంది కాబట్టి నాకు షార్ట్ టర్మ్ మోటివేషన్తో పని లేదు, ఆయన లాంగ్ టర్మ్ మోటివేషన్ ఇచ్చేటటువంటి వ్యక్తి. ఒక మతాన్ని ఉద్దేశించి ఎక్కడైనా సరే ఆయన ధార్మికంగా కూడా ఈ రోజు వరకు మీరు ఎలాగే పూజలు చేయాలని చెప్పేటటువంటి వ్యక్తి కాదు. చివరాఖరికి హిందూ మతంలో ఉండేటటువంటి అపోహలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా కుంకటి వేళ్లతో పెగిలించి వేసినటువంటి పెగిలిస్తున్నటువంటి వ్యక్తి గరికపాటి గారు. నేను ఒక ముస్లిం అయి ఉండి, నేను నేను పూజలు కూడా చేయనటువంటి వ్యక్తిని అయి ఉండి, నాకేదన్నా లోలో ఉంటే ఆయన యొక్క స్పీచ్లు వింటానంటే అర్థం చేసుకోండి ఆయన ఎంత ప్రభావితం చేయగలిగినాడో. ఒక గరికపాటి గారు కావచ్చు, ఒక చాగంటి కోటేశ్వరరావు గారు ఎన్నో సందర్భాల్లో నన్ను చాలా ఆదుకున్నారు. చాలా సందర్భాల్లో వాళ్ళ యొక్క ప్రమేయం లేకపోవచ్చు డైరెక్ట్గా నా మీద, వాళ్ళతో నేను కలిసి ఉండకపోవచ్చు ఇప్పుడు కూడా. అలాంటి గొప్ప గురువుల మీద బేబీ ఆయన హిందూ మతంలోనే పుట్టుండొచ్చు, మరి అతను కూడా ఒక హిందువే కదా, Anvesh అని చెప్పేసి పేరు పెట్టుకున్నారు కదా, ఆయన కూడా ఒక హిందువే అయి ఉంటారు కదా. మరి ఒక హిందూ అయ్యుండి మరి ఈ కోవకి మీరు కూడా చెందుతారా? మీరు కూడా భారతదేశానికి సంబంధించినటువంటి, నాకు తెలిసి హిందువే, Anvesh అని పేరు పెట్టుకున్నారంటే హిందువే కదా, మరి ఇంకేం పేరు పెట్టుకుంటారు? అది పరిస్థితి. అంత దారుణమైన స్థాయికి దిగజారిపోయి ఈ రోజున ఆ వ్యక్తి నా క్షమాపణలు I'm sorry అంటూ బేసిక్గా అనుకుని ఉంటారు చాలా మంది. ఇతను మాట్లాడినటువంటి శివాజీ గారి తల్లి గురించి మాట్లాడినటువంటి మాటలకు కావచ్చు, లేదంటే మన గరికపాటి నరసింహారావు గారి గురించి మాట్లాడిన మాటలకు సంబంధించి కావచ్చు, ఈ వ్యక్తి క్షమాపణ చెప్పాడని చెప్పేసి నేను ఆ వీడియో ఓపెన్ చేశాను. ఆ వీడియో ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే అతి నీచంగా గోవు మీద జరిగినటువంటి ఒక దాడికి కొంతమంది ఉంటారండి మూర్ఖులు, సైకోగాళ్ళు ఉంటారండి, చదువుకున్న వాళ్ళు కూడా మూర్ఖులు ఉన్నారండి. ఎవడు కాదన్నాడు? మన చుట్టూ ఎంతమంది లేరు మూర్ఖత్వంతో. వాళ్ళంతా ఒక మతానికి సంబంధించి వేరొక మతాలతో సంబంధించిన వాళ్ళైనా మత గ్రంథాలు ఏమన్నా ఆ విధంగా నూరుపోర్చినాయా? ఎక్కడ ఉంది చెప్పండి? ఏ హిందూ మత గ్రంథంలోనో, లేదంటే ఏ ముస్లిం మత గ్రంథంలోనో, ఏ క్రిస్టియన్ మత గ్రంథంలోనో జంతువుల మీద దాడి చేయమని ఎక్కడ చెప్పింది? మరి నువ్వు హిందూ పేరు ఎందుకు తీసుకొచ్చినావు? పుట్టిన తర్వాత ఒక వ్యక్తి హిందూగానో, ముస్లింగానో, క్రైస్తవుడుగానో, జైనుడుగానో, బౌద్ధుడుగానో, వేరొక మతానికి సంబంధించిన వాడో, లేదా నాస్తికుడుగానో ఏదో ఒక ఒక దాంతో ఉండాల్సిందే ఉంటాడు. అలాంటప్పుడు అతను చేసినంత మాత్రాన ఎక్కడి నుంచి తీసుకొని చేశాడు? హిందూ మత గ్రంథాలు ఎక్కడైనా రాయబడి ఉందా ఈ విధంగా ఆవు మీద దాడులు చేయమని, లేదంటే మేక మీద దాడులు చేయమని, లేదంటే మరొక దాని మీద దాడులు చేయమని? లేదు కదా. మరి నువ్వే విధంగా పర్టికులర్గా హిందూ మతాన్ని టార్గెట్ చేస్తున్నావు? నువ్వు ఏ విధంగా ఈ రోజున హిందూ విగ్రహాల మీద దాడులు చేస్తున్నావు? మాటల దాడి. సీతాదేవి మీద నువ్వెందుకు మాటలు దాడి చేసినావు? సీతాదేవి ఏంటి, టీషర్ట్ ఏంటి, రేపని పదాలు వాడటం ఏంటి, ఆ దరిద్రాలేంటి, ద్రౌపది వస్త్రాపహరణకు సంబంధించి అంత దుర్భరంగా దుర్మార్గంగా మాట్లాడడం ఏంటి, అంత నీచత్వానికి దిగజారిపోవడం ఏంటి? స్పందించరా? సమాజం మేల్కొనదా? ఆ వ్యక్తి అంత దుర్మార్గమైన దుర్భాషలు ఆడుతుంటే రియాక్ట్ కారా? నాకైతే అర్థం కావట్లేదు అసలు. నిజం చెప్తున్నా, ఆ వ్యక్తి నిజం మీరు చెప్పండి, గుండెల మీద చేసుకొని చెప్పండి, శివాజీ గారు తప్పు మాట్లాడారా? అయినా రెండు మాటలకు క్షమాపణ చెప్పినాడు కదా. అవి కూడా మనం సామాన్య పదాల్లోనే కదా మాట్లాడుకునేది. మనం నలుగురు కూర్చుంటే జోవియల్గా ఏదో పదాలు వచ్చేస్తూ ఉంటాయి కదా, అలాంటి పదాలు ఏదో చెప్పినాడు, దానికి క్షమాపణ చెప్పినాడు, స్టేజ్ మీద చెప్పినాడు కాబట్టి అయిపోయింది కదా. ఆ వ్యక్తిని, ఆ వ్యక్తి తల్లిని, ఆ వ్యక్తి కుటుంబాలని గరికపాటి గారిని, ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని అంత పెద్ద ఆయన్ని పట్టుకొని ఆ స్థాయిలో దిగజారుడు వ్యాఖ్యలు, దిగజారుడు కామెంట్లు చేస్తూ ఉంటే అసలు నీచాతి నీచమైన దిగజారిపోయి, మళ్ళీ చెప్తున్నానండి, ఏ మత గ్రంథం కూడా దుర్మార్గం చేయమని చెప్పదు. ఏ మత గ్రంథం కూడా, అరే ప్రతి మత గ్రంథం చివరికి ఇప్పుడు మనం బైబిల్ తీసుకుంటే కనుక దాంట్లో నీ పొరుగు వారిని కాపాడు అని చెప్పేసి ఉంటుంది. నీకున్న ఇప్పుడు రంజాన్ అంటే ఏంటి? నీకున్న దాంట్లో ఆ రోజు ఏదైతే నువ్వు రోజా ఉంటావో, ఏదైతే నువ్వు ఫుడ్ తినుకుంటావో ఆ ఫుడ్ని వేరే వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయమని దాని యొక్క అర్థం. అంటే అది వేరొక మతమా, వేరొక ప్రాంతమా, ఎవడైతే వాళ్ళకి హిందూ మతంలో చివరాఖరికి నడిచే చీమకు కూడా తిండి పెట్టమని చెప్తారు. మనం టీలో వేసుకునేటటువంటి పంచదార పులుకులు ఉంటాయి కదా, వాటిని కూడా కొంచెం విదిల్చమంటారు. తినే అన్నంలో ఒక ముద్ద తీసి పక్కకి పెట్టి కాకికి పెట్టమంటారు. రోడ్డు మీద కుక్కలు వెళ్తూ ఉంటే, కుక్క ఉంటే కనుక ఆ కుక్కకి ఒక పూట అన్నం పెట్టమని చెప్పేది హిందూ ధర్మం. అలాంటి ధర్మాన్ని, అంత మంచిని ఒక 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 వైఫ్తో నువ్వు ఉండాలి అని చెప్పేసి రామాయణం చెప్తా ఉంటే ఏకపత్ని వ్రతం, దాని వెనుక ఉన్నటువంటి అర్థం, అదేవిధంగా చెడు మీద మంచి ఏ విధంగా గెలుస్తుంది, ఒక ఒక ఎన్నో ఎన్నో శాస్త్ర గ్రంథాలు పఠనాన్ని చేసి, కానీ ఒక మహిళ మీద అనవసరమైన ఒక కోరిక ఉంటే ఆ కోరిక దృష్ట్యా ఆ మనిషి ఎంత సర్వనాశనం అవుతాడని చెప్పేసి రామాయణం రావణాసురుడి విషయంలో అంత గొప్పగా చెప్తే, రా రావణాసురుడు చిన్న చితక వ్యక్తి ఏం కాదండి, చాలా గొప్ప జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి. కానీ ఒక మహిళ మీద ఉన్నటువంటి కామ కోరిక కారణంగా నశించిపోయినాడు. చివరాఖరికి లక్ష్మణుడు నీ కూడా రాముడు చెప్తాడు ఆయనకి రెస్పెక్ట్ చేయమని. అలాంటి వ్యక్తి రావణాసురుడు. కానీ చేసిన ఒక తప్పు కారణంగా ఒక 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 రావణాసురుడు ఏ స్థాయికి పడిపోయినాడో అనేది చెప్పేది. అంటే మనం స్త్రీ విషయంలో కావచ్చు, తప్పుడు విషయాల్లో నిర్ణయాలు తీసుకుంటే అలా నాశనం అవుతామని చెప్పేదే రామాయణం. అంత గొప్ప గ్రంథాన్ని పట్టుకొని ఆవులో సకల దేవతలు ఉంటారని చెప్పేసి చెప్తారు. లక్ష్మీదేవి దగ్గర నుంచి అన్ని దేవతలు ఉంటాయని చెప్తారు. మనం పుట్టిన తర్వాత తాగే పాలు ఎవరి పాలు? అమ్మ పాలు తర్వాత ఆవు పాలు, గేదె పాలు కదా. అలాంటి తల్లి, ఇప్పుడు తల్లి తర్వాత తల్లే కదా మనకి. మన ఆవు పాలు తాగుతాడు, తల్లి పాలు తాగుతున్నట్టే కదా. మరి అలాంటి తల్లిని పట్టుకొని ఇంత నీచాతి నీచంగా ఎవడో ఒక వ్యక్తి పనికి మాలిన పని చేశాడని చెప్పేసి అందరికీ అంటగట్టి, అందరినీ ఒక ఘాటికి కట్టి నూట ముప్పై కోట్ల మంది జనాభా హిందువుల్ని అని చెప్పేసి అందరినీ కూడా ఒక వర్గానికి సెంట్రలైజ్ చేసేసి ప్రొజెక్ట్ చేసేటటువంటి తీరు ఏదైతే ఉందో, ఎంటైర్ హిందూ సమాజాన్ని ఈ వ్యక్తి టార్గెట్ చేస్తున్నాడు. ఎంటైర్ హిందూ సమాజాన్ని ఈ వ్యక్తి బద్నాం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. శివాజీ గారు మంచి బట్టలు వేసుకోమన్నందుకు ఈ రోజున ఈ వ్యక్తులంతా కూడా హిందూ దేవతా మూర్తుల మీద, హిందూ మహిళల మీద, హిందూ పురుషుల మీద, హిందూ మతాన్ని ఆచరించే వాళ్ళ మీద, హిందూ మతాన్ని ప్రచారం చేసేటటువంటి వ్యక్తుల మీద అతి దుర్మార్గంగా, హిందూ మతాన్ని కాదు అతను ముస్లిం మతం మీద కూడా పడ్డాడు, దాని గురించి తర్వాత ఇప్పుడు నేను మాట్లాడతాను. కొంచెం టోన్ లోలో ఉందన్నమాట, ఎందుకంటే ఇతర దేశాల్లో ఉన్నాడు కదా. హిందూ రిలీ మళ్ళీ చెప్తున్నా, ముస్లిం రిలీజన్ రిలీజియన్ గురించి ఒక లెవెల్ దాటి మాట్లాడితే కనుక మాట్లాడితే కనుక మాట్లాడితే కనుక మాట్లాడితే కనుక ఏం జరిగిందో తెలుసు. ఓకే, కానీ హిందూ సమాజం వర్గంలో అలా లేదు. ఒక స్థాయి మించి మాట్లాడితే ఏమోలండి దేవుడు చూసుకుంటాడు, భగవంతుడు చూసుకుంటాడు, ఎందుకు వదిలేస్తాడు, ఇలా వదిలేస్తాడు అన్నారు కాబట్టి అలా ఉంది అక్కడ వ్యవహారం. అలా నోటుకొచ్చినట్టు అడ్డ దిట్టాలుగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏ మతమైనా మంచిగా చెప్పింది. మీరు బైబిల్ చూసినా, ఖురాన్ చూసినా, లేదంటే కనుక ఏ హిందూ మత గ్రంథాలు, రామాయణ, భాగవతాలు ఏవి చూసినా సరే అన్నీ కూడా మంచిగా చెప్పింది. పురాణ ఇతిహాసాలు అన్నీ కూడా మంచిగా ఉంటాయి. మళ్ళీ ఇక్కడ కోడి సిద్ధాంతం తీసుకురావద్దు, అదేదో పురాణం ఉందండి, దాంట్లో సతీ సహగమనం ఉందండి అని చెప్పేసి అదో దిక్కుమాల చర్య, దాన్ని హిందువులే తీసేశారు. ఓకే, కథలు వద్దు, అది అది తీసుకురాకండి పద్దాక. అది ఎప్పుడో అయిపోయింది, దాని చరిత్ర అది ఎక్కువ కాలం అవ్వలేదు, దాన్ని ఒక్కదాన్ని పట్టుకొని లాగొద్దు అనమాట. ఓకే, సో ఇప్పుడు ఏంటంటే ఈ వ్యక్తి చేత ఎంతమంది హిందువులు క్షమాపణ చెప్పించుకుంటారు. క్షమాపణ కాదు అది, ఎలాంటి చర్యలు తీసుకుంటారని చాలా ఇంపార్టెంట్. క్షమాపణ ఉడకలు బొచ్చులో క్షమాపణ అడ్డగోలుగా వాగేసి క్షమాపణ చెప్తానంటే ఏం సరిపోతుంది? అడ్డగోలుగా శివాజీ గారి తల్లిని దూషించినప్పుడే దేశంలో ఉన్న తల్లిని దూషించినట్లు లెక్క. అతను శివాజీ గారు అమ్మని దూషించినాడా? ఒక మాట మాట్లాడినాడు తప్పుగా? చెప్పండి మీరు. గరికపాటి గారు ఏం తప్పు చేసినాడని చెప్పేసి ఆ వ్యక్తి గరికపాటి గారి వయసుకి ఇవ్వచ్చు కదండి గౌరవం. కోస్తాడట, కోస్తాడు, లింగాలు కోస్తాడు మనోడు. అది సంగతి. మరి హిందువులు ఎలా రెస్పాండ్ అవుతారో చూడాలా. ఒక ఒక ఆవుని ఏదో చేశారని, ఒక మేకల్ని ఏదో ఏంది పద్నాలుగు మేకల్ని ఏదో చేశారంట, కుక్కలు కూడా నలభై ఐదు కుక్కలు కూడా చేశారంట మన దేశంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు. సైకోగాళ్ళు ప్రతి చోట ఉంటారు, ప్రతి దేశంలో ఉంటారు. కొన్ని దేశాల్లో సీరియల్ కిల్లింగ్స్ జరుగుతూ ఉంటాయి, కొన్ని కొన్ని చోట్ల కొన్ని రకాలు జరుగుతాయి. సో దాన్ని ఒక మతానికి సంబంధించినటువంటి వ్యక్తులే, మతం కాదు అక్కడ చూడాల్సింది, ఒక పనికి మళ్ళీ సన్నాసి చేసినటువంటి పని అది. మతం పుట్టుకతో వచ్చింది, నువ్వు అవునన్నా కాదన్నా. ఆ విషయాన్ని ఇలాంటి వ్యక్తులు గుర్తు ఎరగకపోవడం ఏదైతుందో దీనంత దరిద్రం ఇంకొకటి లేదు. ఇలాంటి వ్యక్తుల్ని వెనకేసుకొచ్చేటటువంటి వ్యక్తులు కూడా ఇతని కంటే నీచాతి నీచ వ్యక్తులుగా మనం భావించాల్సి.